హృదయాల విజేత, జగత్ ప్రవక్త, విశ్వ కారుణ్యమూర్తి, అంతిమ దైవ సందేశహరులు మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క ప్రపంచంలోకి వచ్చిన తర్వాత చాలా మొత్తం విశ్వంలో ఉండే జీవరాశులన్నీ కూడా ప్రతి జీవరాశి ఇంకొక జీవరాశికి శుభాకాంక్షలు తెలియజేసిన సుందరమైన, అమోఘమైన, అపూర్వమైన, అమూల్యమైన ఘట్టం ఉద్భవించిన, జన్మించిన రోజు ఈరోజు. మరి ఆనాడు మొహమ్మద్ ప్రవక్త గారు జన్మించిన తర్వాత కాలక్రమేణా ఆనాడు ప్రపంచంలో ఉండే సామాజిక స్థితులను దృష్టిలో పెట్టుకొని ఆయన దాదాపు 1400 సంవత్సరాల క్రితం వితంతు పునర్వివాహం, ఆస్తుల మహిళలకు హక్కు, తర్వాత చేసి శ్రమజీవులకు వాళ్ళు చేసిన కష్టానికి ప్రతిఫలంగా వారి ఒంటి మీద ఉన్నటువంటి చెమట ఆరిపోక ముందే వారికి కూలీ చెల్లించమని, అట్లా కార్మిక వర్గానికి, మహిళలకు, మరి అందరికీ ఈ సమాజంలో ప్రతి ఒక్క జీవి కూడా న్యాయం జరిగే విధంగా ఆయన ప్రవచనాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా <clears throat> ఇవాళ మనం ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ర్యాలీలో పాల్గొన్నటువంటి మన అనేక మందికి శాంతి, సౌభ్రాతృత్వం మరియు సోదర భావంతో మనమందరం మెలగాలి. మరి అదేవిధంగా ఇరుగు పొరుగుల ఉన్న వారి పట్ల, శ్రమజీవుల పట్ల, బాధితుల పట్ల, అన్నార్తుల పట్ల, మరి పేదల పట్ల, అనాథల పట్ల మనం కూడా జాలి, దయ కలిగి ఉండే ఒక గొప్ప గుణాన్ని మనం అలవర్చుకున్నప్పుడే నిజంగా మిలాదున్నబి పట్ల మనకు కరెక్ట్ సరైనటువంటి అవగాహన మరియు గౌరవం ఉన్నట్టు నేనైతే భావిస్తున్నా. మరి అదేవిధంగా ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎవరైతే ఏ మొహమ్మద్ ప్రవక్త గారైతే ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ ముస్లిం సామాజిక వర్గంలో ఉన్నటువంటి వితంతువులు, అనాథలు, మరి ఏ దిక్కు లేని వాళ్ళు, పూర్తి పేదల కోసం, వారి సంక్షేమం కోసం ఈ ఒక్క వక్ఫ్ ఆస్తుల ప్రకటన, ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను కూడబెట్టి దాని నుండి వచ్చిన ఆదాయం నుండి కొంత భాగం వారి కోసం ఖర్చు పెట్టే విధంగా 1400 సంవత్సరాల క్రితం సౌదీ అరేబియాలో మొదలైనటువంటి యొక్క విధానం ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల కూడా వక్ఫ్ ఆస్తులు కలిగి ఉన్నాయి. మరి భారతదేశంలో ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా మింగేయడం కోసం ఆ యొక్క భూబకాసురుడు అంటే ప్రధానమంత్రి కాసుకొని కూర్చొని ఉన్నాడు. మరి దీన్ని మనమందరూ కూడా నిద్రపోకుండా మేల్కొని దీన్ని జాగ్రత్తగా కాపాడాల్సిన అవసరం ఉండాది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఈ యొక్క వక్ఫ్ బిల్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అందుకు ఆయనకు మేము సంపూర్ణంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అదేవిధంగా వైసీపీ కూడా తన యొక్క విధానాన్ని ప్రకటించాలని, మరి ఆయన ఇప్పుడు ముస్లింల పక్షపాతులు పక్షపాతులు చెప్పుకుంటున్నాడు. మరి దాన్ని ఆచరణలో చేసి చూపించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న సోదరులందరికీ మరొక్కసారి మహమ్మద్ ప్రవక్త గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అల్లా హాఫీజ్.